అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అనేకమైన అక్రమ కేసులు, ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారో వారిపైన కేసులు, దాడులు తప్ప ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది శూన్యంగా మారిపోయింది. ముఖ్యంగా మహిళల విషయంలో రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకమైన అక్రమాలు, అన్యాయాలు, మహిళల రక్షణ విషయంలో అయితే పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఇటీవల కాలంలో, అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో మహిళల పైన కానీ చిన్నారుల పైన కానీ అనేక దాడులు, సాక్షాత్తు ప్రజాప్రతినిధుల పైన కూడా దాడులు జరుగుతూ ఉన్న సందర్భంలో పోలీస్ వ్యవస్థ నిర్వీర్యంగా ఏ విధంగా చూస్తూ ఉంది, వాళ్ళకి మహిళలకి సపోర్టింగ్గా ఎప్పుడు కూడా నిలబడిన సందర్భాలు లేవు. నిన్నటికి నిన్న మన నెల్లూరు జిల్లాలో చూస్తే నిజంగా చాలా బాధాకరమైన విషయం. మీడియా మిత్రులందరూ కూడా గమనించే ఉంటారు. గత 40 రోజులుగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట మున్సిపల్ కార్మికులు, అంటే వాళ్ళకి రావాల్సిన నిజమైన హక్కుల కోసం, వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం దాదాపుగా 40 రోజులుగా అక్కడ మున్సిపల్ కార్మికులు ఏ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నారో మనందరం చూసాం. ఈ 40 రోజుల పాటు వాళ్ళు శాంతియుతంగా వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం అధికారులకు వినతి పత్రాలను అందించే దానికోసంగా 40 డేస్ పైన నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇందులో కూడా ఆ మున్సిపల్ కార్మికుల యొక్క మానవత్వాన్ని మనం నిజంగా పొగడాల్సిన పరిస్థితి. కారణం ఏంటంటే వాళ్ళు నిరసన చేస్తూ వాళ్ళ డ్యూటీని, అంటే ఉదయం చేయాల్సిన డ్యూటీని, అదేవిధంగా సాయంత్రం చేయాల్సిన డ్యూటీని, అంటే రెండు పూట్ల కూడా కార్మికులు వాళ్ళ డ్యూటీని చేసుకుంటూ ఏదైతే ఖాళీ సమయంలో వచ్చి వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం వాళ్ళ అధికారులకు నిరసన తెలియజేసే కార్యక్రమం దాదాపుగా 40 రోజుల పైనుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. నిన్న జరిగిన తీరు ఏదైతే అధికారులు ఆ కార్పొరేషన్లో జరుగుతున్న సమావేశానికి వస్తారు, ఆ వచ్చే సందర్భంలో వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలు, వాళ్ళకి రావాల్సిన హక్కుల్ని ఆ కార్పొరేషన్లో ఉన్న అధికారులకు తెలియజేయాలనే ఉద్దేశంతో మున్సిపల్ కార్మికులందరూ కూడా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఎదుట ధర్నా చేయడం, నిరసన వ్యక్తం చేయడం అందరూ చూశారు. కాకపోతే ఇక్కడ మున్సిపల్ కార్మికులు శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటే సో ఆ సమావేశానికి అడ్డు తగలకుండా ఉండాలనే ఉద్దేశంతో సో ఏదైతే లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యతలో భాగంగా పోలీస్ వ్యవస్థ అక్కడ ఆ నిరసన చేస్తున్న కార్మికుల్ని అడ్డుకోవడం నిజంగా లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన బాధ్యత పోలీస్ పైన ఎంత ఉందో, మానవ హక్కుల్ని కూడా కాపాడాల్సిన బాధ్యతని నిన్న పోలీస్ వ్యవస్థ విస్మరించారు. మనందరం చూసాం. ఏదైతే మహిళా కార్మికులు నిజంగా ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు. సో మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు నా కొలువై ఉంటారని. కనీసం నిన్న జరిగిన సంఘటన చూస్తే మహిళల్ని పూజించాల్సిన అవసరం లేదు, కనీస గౌరవం, కనీస గౌరవించాల్సిన బాధ్యతని నిన్న పోలీస్ వ్యవస్థ విస్మరించింది. మనందరం గమనించే ఉంటాం. నిన్న లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యతలో భాగంగా ఏ విధంగా అయితే నిరసన కార్యాలు అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళని వ్యాన్లు ఎక్కించే క్రమంలో మహిళా కార్మికుల్ని ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా వెహికల్స్లో ఎక్కించారు, కనీసం ఒక మహిళా కార్మికురాల్ని నిరసనని ప్రొటెక్ట్ చేసే వాళ్ళని ఎక్కించే క్రమంలో మహిళా పోలీసుల్ని అక్కడ ఉపయోగించాల్సిన పోయి అందరూ ఎవరైతే మెన్ పోలీసులు అంటే పోలీస్ వ్యవస్థలో ఉన్న ఆ పురుషుల్ని ఉపయోగించి అంటే మహిళల్ని అగౌరవపరిచే విధంగా ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ వాళ్ళని వెహికల్స్లో ఎక్కించిన తీరు నిజంగా చాలా బాధాకరమైన విషయం. మహిళల్ని పూజించాల్సిన అవసరం లేదు, కనీసం మహిళా హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత ఈ వ్యవస్థకు ఉంది. ఆ మహిళా హక్కుల్ని కాపాడాల్సి ప్రొటెక్ట్ చేసే వాళ్ళని తీసుకెళ్ళచ్చు, ల్యాండ్ ఆర్డర్ని కాపాడచ్చు. కానీ ఆ సందర్భంలో మహిళా పోలీసులను వినియోగించుంటే బాగుండేది. కానీ ఈరోజు వాళ్ళు ప్రదర్శించిన తీరు, వాళ్ళందరినీ తీసుకెళ్ళి అంటే దారుణంగా రక్త గాయాలయ్యే విధంగా మహిళా కార్మికుల్ని గాయపరిచిన తీరు చూస్తే నిజంగా చాలా బాధాకరమైన విషయం. కూటమి ప్రభుత్వంలో ఈరోజు విచ్చలవిడిగా అనేక కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు, బాలికలు, మహిళలు, ప్రజాప్రతినిధులు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితిలో కనీసం మహిళలకి గౌరవించాల్సిన వ్యవస్థలే ఈ విధంగా ప్రవర్తిస్తే మహిళలకి రక్షణ అనేది ఇంక ఏ విధంగా ఉంటుంది ఈ కూటమి ప్రభుత్వంలోనే ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, నిజంగా ఈరోజు మహిళా కార్మికులే కాదు, అసలు మున్సిపల్ కార్మికులు అనే వాళ్ళు వాళ్ళ సేవల్ని ఈరోజు మనం కొనియాడాల్సింది పోయి వాళ్ళని అగౌరవపరిచే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించిన తీరు. ఈరోజు నెల్లూరులో స్వచ్ఛ సర్వేక్షణ అనేసి స్వచ్ఛ నెల్లూరు అని ఈరోజు అవార్డులు వచ్చాయంటే ఆ మున్సిపల్ కార్మికులు వాళ్ళు చేస్తున్న సేవలు, వాళ్ళు చేస్తున్న సేవలకు సెల్యూట్ కొట్టకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళని అగౌరవపరిచే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించిన తీరు చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా ఏదైతే ఈ మహిళల గౌరవాన్ని కించపరిచే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించిందో ఇది ఖచ్చితంగా మహిళా కమిషన్ గుర్తించాలి. మహిళల గౌరవానికి భంగం కలగకుండా కూటమి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి.
ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఇలాంటి అగౌరవమైన చర్యలు జరుగుతాయో వీటన్నింటిని కూడా ఖచ్చితంగా నేషనల్ మహిళా కమిషనర్ దృష్టికి వైఎస్ఆర్సీపీ తీసుకెళ్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం చూసాం, మహిళల రక్షణ విషయంలో ఏ విధంగా అయితే చర్యలు తీసుకున్నారో, ఒక దిశ చట్టాన్ని ఏర్పాటు చేశారు, దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు. టౌన్లో ఏదైనా అఘాయిత్యం జరిగితే కనీసం 10 నిమిషాల లోపలే వాటిపైన చర్యలు తీసుకునే విధంగా ఉన్నాయి. మహిళల్ని గౌరవించే అటు సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ మహిళలకు ఉన్నత స్థానం కల్పించిన గత ప్రభుత్వాన్ని ఆదర్శంగా అయినా తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం ముందు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మున్సిపల్ కార్మికులే కాదు, ఈ రాష్ట్రంలో మహిళలు ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో అన్యాయం జరిగినా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా మహిళా విభాగం వాళ్ళకి అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.